జెన్యూన్‌గా ఆన్సర్ ఇయ్యాలి.
యాహ్!
గర్ల్ ఫ్రెండ్ ఉందా లేదా?
లేదు. దానికి రీజన్ వచ్చేసి గెటప్.
ఆ! ఓకే.
అంతకుముందు వచ్చేసి నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఇంకా ఆ థాట్ రాలేదు.
హ్మ్.
దాని తర్వాత
అసలు ఇప్పటికి నీ లైఫ్‌లో చిన్నగున్నప్పటి నుంచి లవ్ అనే పదమే లేదంటావు.
లేదు.
నిజం చెప్పాలి.
నిజం.
ఆ!
అందరూ అడిగే క్వెషన్ ఇదే. ఎందుకు అలా అనంటే
ఆ! అంటే ఇప్పుడు జనాలకి ఇంకో డౌట్ వస్తది.
యాహ్!
అర్థమైందో లేదో మీకు?
అదే వాళ్ళ ఇష్టం.
అంటే లేడీ గెటప్‌లో ఉన్నావు.
హ్మ్.
గర్ల్ ఫ్రెండ్ లేదంటున్నావు. సో, వాళ్ళకి ఇంకో డౌట్ వస్తది మరి వాళ్ళకి.
రాని సో, వాళ్ళన్నదాన్ని అన్నీ నేను తీసుకోను, రిసీవ్ చేసుకోను.
ఆ! హ్మ్.
నాకేది నచ్చుతుందో అదే చేస్తా.
అంటే ఫీలింగ్స్ రావా నీకు?
అట్లా ఏం లేదు. అది పర్సనల్.
హ్మ్.
నేనెందుకు చెప్పుకుంటా?
లైక్ అడుగుతున్నా ఫీలింగ్స్ రావా అని.
లేదు. మీసం పెంచుకున్న ప్రతి మగవాడు మగవాడు కాదు కదా!
ఆ!
వాళ్ళ మీసాల వెనకాల ఆడవాళ్ళు చాలా మందున్నారు.
ఓకే.
యాహ్! చాలా మందున్నారు.
అలా అంటావు. ఆ!
ఆ! మరి బియర్డ్ పెంచి మీసాలు తింపినయి ఒక 4 ఫోటోస్ పెడితే మనం డిసైడ్ అవ్వాల్సిన పని లేదు ఈ రోజుల్లో. ఆ!
ఆ!
వీడు మగాడ్రా అని.
ఆ!
ఆ! వెనకాల ఆడవాళ్ళు కూడా ఉంటారు.
అంతే అంటావా? <chuckles> ఓకే.
యెస్.
మరి ఎలా అంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళకి సమాధానం ఇయ్యాల్సిన అవసరం పక్కా ఉంది. నీకు ఇప్పుడే చెప్పినా నేను. ఎందుకంటే గర్ల్ ఫ్రెండ్ లేదంటున్నావు. సో, ఫీలింగ్స్ వస్తాయంటే వస్తాయి అంటున్నావు. ఎలా ఎక్స్‌ప్రెస్ చేసుకుంటావు?
నేను అది చెప్పలేదే నీకు.
ఆ!
అది పర్సనల్. అంటే నా పర్సనల్స్ నేను సోషల్ మీడియాలో కాదు.
అంటే ఫీలింగ్స్ వస్తాయని నాకు చెప్పలేవు కదా నువ్వు?
ఆ పర్సనల్స్ నేను సోషల్ మీడియాలో నేను చెప్పలేను అది.
అంటే డౌట్స్ ఉంటాయి కదా! నువ్వు ఒక ఇంటర్వ్యూకి వస్తున్నావు అంటే సో, మాకు కొన్ని క్వెషన్స్ ఉంటాయి.
దానికంటూ యాహ్!
సో, యాస్ ఎ ఇంటర్వ్యూయర్‌గా సో, జనాల వర్షన్ అడగాల్సిన అవసరం మాకుంటది.
లేదు. ఇప్పుడు నాకు ఇంత ఇంత అప్పు ఉందనంటే జనాలు కట్టలేరు కదా!
యెస్. అవును. కట్టలేదు ఆఫ్‌కోర్స్.
సో, ఇది కూడా అంతే.
ఆ!
నాకు ఇది సమస్య ఉందంటే వాళ్ళు తీర్చలేరు. విని అవునా అని క్వెషన్ మార్క్ లేదు.
అంటే సమస్య ఉంది. అంటే సమస్య ఉంది మీకు.
అహా! చెప్తున్నా నేను.
ఎగ్జాంపుల్ చెప్తున్నా.
చెప్తున్నా నేను. నా అప్పు, నా కష్టాలు తీర్చని వాళ్ళకు నా సమస్యలు చెప్పుకున్నా గానీ అది యూజ్‌లెస్.
ఓకే.
యెస్.
హ్మ్. ఓకే. సరే ఇలాంటి అమ్మాయి ఫ్యూచర్‌లో రావాలి. ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అంటే ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి?
జస్ట్ అంటే ప్రెజెంట్ నా సిట్యుయేషన్ అర్థం చేసుకొని, సో, తినతో ఉంటే హ్యాపీగా ఉంటా అని అనుకున్న అమ్మాయి అయితే చాలు.
హ్మ్. హ్మ్.
అంతే.
అంతే అంటావు. సో, లైఫ్‌లో ఇప్పటి వరకి ఎలాంటి హగ్గులు గాని, కిస్సులు గాని, రొమాన్స్‌లు గాని, డాష్ గాని?
అవన్నీ ప్రతి అంటే హగ్ ఇచ్చుకున్న, కిస్ చేసుకున్న వాళ్ళందరూ గర్ల్ ఫ్రెండ్‌గా మొత్తం లైఫ్ లాంగ్ ఉండాలని లేదు.
హ్మ్. హ్మ్.
సో, కొన్ని రోజులు కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అంతే.
హ్మ్. అంటే ఇవన్నీ మీ లైఫ్‌లో జరిగినాయా?
ఆఫ్‌కోర్స్ అందరి లైఫ్‌లో జరుగుతాయి.
మీ లైఫ్‌లో అంటున్నా. అందరి లైఫ్‌లో జరుగుతాయి.
జరిగాయి. ఆ! జరిగాయి.
మీ లైఫ్‌లో జరిగాయా అని చెప్పి నేను క్వెషన్ అడుగుతున్నా.
ఆ! జరిగాయి.
అన్నీ అయిపోయినాయి.
అన్నీ అంటే
అహా! అదే నేను చెప్పినవన్నీ అయిపోయినాయా అని అడుగుతున్నా. లవ్‌గా లైక్ కిస్ గాని, రొమాన్స్ కానీ, లైక్ ఇవన్నీ. హ్మ్.
అది హైట్ అన్నీ. <chuckles> యెస్.
ఆ! హైడ్ అంటావు. ఓకే. మొత్తానికైతే చేసినా అని చెప్పి చెప్తావు. బట్ కొన్ని చేసినావు, కొన్ని చేయలే అంటావు.
యెస్.
ఆ!
యాహ్! నెక్స్ట్.
<laughs> ఈ క్వశ్చన్ మాత్రం నువ్వు హైడ్ చేస్తున్నావు. నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చెప్పాల్సిందే.
Next question.
Answer చెప్పండి, మీ లైఫ్లో జరిగాయా లేవా?
అది పర్సనల్ అండి.
పర్సనల్ అంటే డౌట్స్ ఉన్నాయి కదా మీ పైన.
ఆ డౌట్స్ క్లారిఫై చేయాల్సిన అవసరం నాకు లేదు.
మీ ఫాలోవర్స్ హర్ట్ చేస్తున్నావా?
లేదు. అస్సలు హర్ట్ చేయను నేను.
మరి ఫాలో నిజంగా నువ్వు ఫాలోవర్స్కి వాల్యూ ఇస్తూ, వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ, వాళ్ళు ఎప్పుడు నీ తోడు ఉన్నారంటే దీనికి ఆన్సర్ చెప్పాల్సిందే నువ్వు.
వాళ్ళకి నచ్చేది. యాహ్! 100 నేను 100% రెస్పెక్ట్ ఇస్తా. అండ్ వాళ్ళు అంత అభిమానిస్తారు కాబట్టి వాళ్ళు నా కంటెంట్ అభిమానిస్తారు నన్ను. అంతేగాని ఈ క్వెషన్స్ కాదు.
కాదంటారు.
యెస్.
ఓకే. సో ఇంకోటి, నువ్వు పాటలు కూడా బాగా పాడతావంట, చాలా అద్భుతంగా పాడతావంట అని చెప్పి.
నేనా?
ఎస్,
ఎప్పుడు విన్నారు మీరు?
విన్నా నేను, అంటే కొంతమంది దగ్గర నుంచి విన్నా, చాలా బాగా పాటలు పాడతావు అని చెప్పి.
హ్మ్.
సో ఒక్కసారి నీ స్లాంగ్లో వినాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు మీ ఫ్యాన్స్.
ఆ! ఓకే. నా స్లాంగ్‌లో 'రేలారా రేలా' అప్పుడు చూసిన సాంగ్స్ అయితే యాదున్నాయి. మేబీ నచ్చొచ్చు, మీకు నచ్చకపోవచ్చు. కాలం
ఒకసారి మీ ఫాలోవర్స్ కోసం.
యాహ్! ట్రై చేస్తా. బాలేకపోతే మాత్రం.
మీ వాయిస్ అంత క్యూట్ ఉన్నాక నచ్చకుండా ఉంటారా?
<laughs> యాహ్! కంచి మేకల పాలతోటి పెంచుకుంటే నాయి కురులా, కంచి మేకల పాలతోటి పెంచుకుంటే నాయి కురులా, ఒక్కనాటి వలపుల కూర, ఓరన్నా సెన్న పక్కలేసి మాపుకుంటినిరా. బోరు బోరు మిట్ట కాడ బొంగురాల బాయి తలుపు, బోరు బోరు మిట్ట కాడ బొంగురాల బాయి తలుపు, తమలపాకుల మంచమందూరా, ఓరన్నా సిన్న చిన్నవాడా వంగిరావయ్యా. మాపటికి మాయత్తానడిగి సిగ్గులా సిరి సాపదీసుక, మాపటికి మాయత్తానడిగి సిగ్గులా సిరి సాపదీసుక, నల్లులాని బయట ఉంటారా, ఓరన్నా సెన్న ఒనరుగుంటా వచ్చిపోరాదా. అలా.
సో అంటే ఈ పాత పాటలు బాగా వింటూ ఉంటావు అనుకుంటా.
యాహ్! చానా.
సో ఇష్టమైన హీరో ఎవరు?
నాకిష్టమైన హీరో అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
యెస్.
ఎందుకు అల్లు అర్జున్ అంటే
డాన్స్ కానీ, డైలాగ్స్ కానీ, ఎక్స్‌ప్రెషన్స్ బావుంటాయి. యాహ్!
ఇష్టం?
యాహ్! ప్రతి సినిమాలకు కొత్తగా అట్లా స్టైలిష్.
స్టైలిష్ అల్లు అర్జున్ అంటే ఇష్టం.